కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అంపశయ్య నవీన్ రచించిన చేజారిన స్వర్గం. ఎనిమిదింటికి సికింద్రాబాద్ స్టేషన్కు చేరుకోవలసిన ఏపీ ఎక్స్ప్రెస్ ఒక గంట ఆలస్యంగా సికింద్రాబాద్ సమీపిస్తుంది. సుకుమార్ తన సుట్కేసు, హోల్డాలు అన్నీ సర్దుకుని ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఆగిన మరుక్షణంలో దిగిపోవటానికి రెడీగా ఉన్నాడు. హైదరాబాద్ను సమీపిస్తున్న కొద్దీ సుకుమార్లో అసహనం పెరిగిపోసాగింది. రామగుండం దాటాక ట్రైన్ సిగ్నల్ ఇవ్వకపోవడం చేతనో మరే కారణం చేతనో ఆగిపోతే అతనికి విపరీతమైన విసుగు, బాధ కలిగాయి. అతనికి అనుక్షణం అనన్య గుర్తుకు రాసాగింది. ఇంట్లో ఒక్కతే కూర్చొని అనుక్షణం తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ పాటికి స్టేషన్కు ఫోన్ చేసి ఉంటుంది. ట్రైన్ ఒక గంట లేటని చెప్పి ఉంటారు. నిప్పుల మీద కూర్చొని వెయిట్ చేస్తున్నట్టుగా ట్రైన్ కోసం చూస్తూ ఉంటుంది. ఈ పాటికి స్టేషన్కు కూడా వచ్చే ఉంటుంది. అనన్యతో పెళ్ళై నెల రోజులు కూడా తిరగకుండానే తనకి ఢిల్లీ ప్రయాణం పడింది. తను మేనేజర్గా పనిచేస్తున్న కంపెనీ వాళ్ళ హెడ్ ఆఫీసు ఢిల్లీలో ఉంది. సేల్స్ను ఇంప్రూవ్ చేయడానికి తీసుకోవలసిన చర్యల్ని గురించి మాట్లాడటానికి ఢిల్లీ రావాలని, అక్కడొక నాలుగు రోజులుండాలని తనకు ఎండీ ఫోన్ చేశాడు. ఏ కారణం చెప్పినా ఈ ట్రిప్పు వాయిదా పడదని తెలుసు. అందుకే అనన్యను వదిలేసి వెళ్ళిపోతున్నానని ఎంతో దిగులు పడిపోతూ తను ఢిల్లీ బయలుదేరాడు. అలా ఢిల్లీలో నాలుగు రోజులుండాల్సి వచ్చింది. ప్రతిరోజు హెడ్ ఆఫీస్లో మీటింగు. గత పదేండ్లుగా కంపెనీ సాధించిన ప్రగతి, సేల్స్ తెలియజేసే చార్టులు, లెక్కలు, ఇంకా ఇంప్రూవ్ చేయడానికి తీసుకోవలసిన చర్యలు, ఇన్సెంటివ్స్, యాడ్స్, ఇలా ఎన్నో విషయాల మీద చర్చలు, సూచనలు, బుర్రంతా వీటితోటే నిండిపోయింది. సాయంత్రం హోటల్కు రాగానే తనకు అనన్య గుర్తుకొచ్చింది. ఈ మీటింగ్స్ ఎప్పుడైపోతాయా, ఎప్పుడు వెళ్ళి హైదరాబాద్లో వాలిపోతానా అన్న ఆతృతే ప్రతి క్షణాన్ని, ప్రతి గంటను లెక్క పెట్టుకుంటూ గడిపాడు. అనన్య జ్ఞాపకాలు అతన్ని నిద్రపోనిచ్చేవి కావు. పెళ్ళయ్యాక అనన్యతో పట్టుమని పది రోజులు కూడా గడపలేదు. ఆమె కరీంనగర్లో, తను హైదరాబాద్లో. మధ్యలో సెలవులు వచ్చినప్పుడు మాత్రమే తను వెళ్ళొచ్చేవాడు. ఈ మధ్యనే తనకు మామగారు హైదరాబాద్ బంజారాహిల్స్లో ఓ మంచి ఇండ్లు కొనిపెట్టాడు. తను ఢిల్లీ వచ్చే ముందే ఆ ఇంట్లో ప్రవేశించారు. ఇల్లంతా సర్దుకుని సెటిల్ అయ్యారో లేదో తనకి ఢిల్లీ ప్రయాణం. అనన్యను తనింకా పూర్తిగా తెలుసుకోనే లేదు.
పెళ్ళయిపోగానే ఓ పది రోజులు ఊటీకి హనీమూనుకు వెళ్దామనుకున్నారు. తనకే సెలవు దొరకక ఆ ప్రయాణం వాయిదా పడింది. తన పెళ్ళి సడన్ గా ఫిక్స్ కావడం వల్ల ముందే అన్నీ ప్లాన్ చేసుకోలేకపోయాడు. అనన్య my darling ఈ పాటికి తన కోసం స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటుందా? తను ఢిల్లీ నుండి బయల్దేరే ముందు తన ఫ్రెండ్ రవికాంత్ అన్న మాటలు గుర్తొచ్చాయి. రవికాంత్ తన చిన్నప్పటి ఫ్రెండు. ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు. తనకు సెండాఫ్ చేయటానికి స్టేషన్ కొచ్చాడు. ఒకరోజు తను వాళ్ళింటికి భోజనానికి వెళ్ళాడు. రవి కూడా ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దర్నీ చూస్తుంటే తనకెంత ముచ్చట వేసిందో. అనుక్షణం ఒకరి మీదొకరు జోక్స్ వేసుకుంటూ, నవ్వుకుంటూ, అల్లరి చేస్తూ ఎంత అన్యోన్యంగా ఉంటారో. కొత్తగా పెళ్లి చేసుకుని భార్యను వదిలేసి ఢిల్లీకొచ్చిన వెర్రి బాగులవాడిని నిన్నే చూస్తున్నాన్రా. నేనైతే పెళ్ళైన ఆరు నెలల దాకా నా శ్రీమతిని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండలేదు అన్నాడు రవికాంత్. ఏం చెయ్యమంటావురా? ఎండీ రమ్మన్నప్పుడు రాకపోతే ఉద్యోగం పోతుందిగా. పోనీ ఇది పోతే మరొకటి. బిఈ చేసి ఎంబీఏ చేశావ్. నిన్నెవ్వడన్నా సరే కళ్ళకద్దుకుని తీసుకుంటారు. ఏమోరా, వెంటనే ఇంకొక ఉద్యోగం దొరుకుతుందన్న నమ్మకమేమిటి? A bird in the hand is worth two in the bush అన్నారు. ఇంత కాలిక్యులేటెడ్ గా ఉంటే జీవితాన్ని ఎంజాయ్ చేయలేవురా. పోనీ నీతోపాటు నీ బెటర్ హాఫ్ ను కూడా ఢిల్లీ తీసుకురావాల్సింది. నాకా ఐడియానే రాలేదు. పోనీ వస్తానని తను అనలేదు. నేను వస్తానని పట్టుబడితే తీసుకువచ్చేవాడినేమో. అదే మన మగవాళ్ళం చేసే పొరపాటు. ఆడవాళ్ళెప్పుడూ నోరు తెరిచి ఇది కావాలని, ఇక్కడకు తీసుకుపోవాలని అడగరు. మనమే వాళ్ళ మనసుల్లో ఏముందో తెలుసుకుని వాళ్ళ కోరికల్ని తీర్చాలి. వాళ్ళు కూడా మన మనసుల్లో ఏముందో తెలుసుకుని మన కోరికలు తీర్చాలిగా. అదేరా బ్రదర్ దాంపత్య జీవితంలోని హాయి. ఒకర్నొకరు తెలుసుకుని ఒకరి కోరికల్ని మరొకరు తీరుస్తూ ఆనందాన్ని జుర్రుకోవాలి. నువ్వేమో అంతటి ఆనందాన్ని వదిలేసి ఇలా ఒంటరిగా ఈ దిక్కుమాలిన ఢిల్లీ వచ్చావ్. నువ్వు చిన్నప్పుడెలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావ్. ముద్దపప్పు. మన టీచర్లందరూ నిన్ను ముద్దపప్పు అంటుండేవాళ్ళు. కదలవు మెదలవు. అసలు నీకిప్పుడైనా కోపము, ఆవేశం వస్తాయా? అన్నాడు రవి. తను నవ్వాడు. నాకు కోపం వస్తుంది. ఆవేశం వస్తుంది. కానీ అవి బయటివాళ్ల మింద కాదు. నా మింద నాకే కోపం వస్తుంది.
No no. మనిషి అన్నాక కోపం రావాలి. ఆవేశం కలగాలి. నవ్వాలి. ఎగరాలి. లైఫ్ లోని అన్ని షేడ్స్ని ఎంజాయ్ చెయ్యాలి. నీ శ్రీమతైనా నిన్ను మారుస్తుందని ఆశిస్తాను. Be happy with her. స్త్రీ ఇచ్చేంత సుఖం మనకీ ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు అన్నాడు రవి. ట్రైన్ ఎక్కి కూర్చున్నాక రవికాంత్ గుడ్ బై చెప్పి వెళ్ళిపోయాడు. ట్రైన్ కదలడంతో తను రవికాంత్ అన్న మాటల్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. నిజమే, స్త్రీ ఇచ్చేంత సుఖం మనకి ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు. కానీ స్త్రీలకు మాత్రం మగవాడి వల్ల సుఖం కలగదా? ఆ పర్టిక్యులర్ మూమెంట్లో పురుషుడే ఇనిషియేటివ్ తీసుకుంటాడెందుకు? స్త్రీ ఒక్కసారైనా పురుషుడితో నాకీ క్షణంలో మీతో కావాలని ఉంది అని చెప్పదెందుకు? అనన్య ఎప్పుడైనా తనకై తాను తనతో పెనవేసుకుని పోయి come on dear, let us make love అని అడిగిందా? ఎప్పుడూ తనే ఆమెను అప్రోచ్ కావాలి. ఆమె ఇప్పుడొద్దు, కొంచెం ఆగండి అంటుంది. తను మళ్ళీ అడగాలి, బతిమిలాడాలి, ప్రాధేయపడాలి, కొన్నిసార్లు బలవంతం చేయాలి. చివరకు చాలా అయిష్టంగా తన కోసమేదో త్యాగం చేస్తున్నట్లుగా ఒప్పుకుంటుంది. ఆ కాసేపు కళ్ళు మూసుకుని ఓ బలి పశువులా పడుకుంటుంది తప్ప తను కూడా ఆ కార్యంలో పాలు పంచుకోదు, ఎంజాయ్ చెయ్యదు. అందరూ ఆడవాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారా? అనన్య ఒక్కతే ఇలా చేస్తుందా? అనన్య తనకు మొదటి చూపులోనే నచ్చింది. ఆమెను చూడగానే నా జీవిత భాగస్వామిని ఈమె అనుకున్నాడు. అనన్య అందంగా ఉంది. ఆకర్షణీయంగా ఉంది. చలాకీగా మాట్లాడింది. బాగా చదువుకుంది. ఆమెను చూస్తే ఎదుటి వాళ్లను అర్థం చేసుకునే తెలివితేటలు, సంస్కారం ఉన్నాయనిపించింది. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్ గ్రౌండ్ కూడా బావుంది. వాళ్ళ నాన్న సూపరింటెండెంట్ ఇంజనీర్గా చేసి రిటైరయ్యాడు. ఆయనకు ఒక్కతే కూతురు, ఇద్దరు కొడుకులు. ఒకరు డాక్టర్, ఇంకొకరు బిజినెస్ ఎగ్జిక్యూటివ్గా అమెరికాలో సెటిలైపోయారు. ఈ సంబంధం చేసుకుంటే మనకు కూడా స్టేట్స్ వెళ్ళే ఛాన్సు రావచ్చుననిపించింది. అనన్య అంటే ఆ ఫ్యామిలీలో అందరికీ ఇష్టమే. ఎంతో సున్నితంగా, ఎంతో గారాబంగా పెరిగింది. అన్ని విధాలా ఈ సంబంధం బావుంటుందని అమ్మా నాన్న అన్నారు. తను వెంటనే ఇంత కట్నం ఇవ్వాలన్న కండిషన్ ఏమీ లేకుండానే పెండ్లికి ఒప్పేసుకున్నాడు. ట్రైన్ సికింద్రాబాద్ స్టేషన్లో ఆగింది. సుకుమార్ ట్రైన్ దిగగానే వాళ్ళ డ్రైవర్ పాషా తన వైపు పరిగెత్తుకుని రావటం కనిపించింది. తన చేతిలో ఉన్న సూట్కేసు, హోల్డాలు డ్రైవర్ కిచ్చేసి నువ్వొక్కడివే వచ్చావా? అవును సార్ అన్నాడు పాషా. ఇంకెవరూ రాలేదా? రాలేదు సార్ అన్నాడు పాషా. అనన్య వస్తుందనుకున్నాడు. తను ఢిల్లీ నుండి ఫోన్ చేసి ఈరోజు ఏపీలో వస్తున్నానని, ఏపీ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ చేరే టైంకు నువ్వు స్టేషన్లో ఉండాలని చెప్పాడు. తను కూడా తప్పకుండా వస్తాను డార్లింగ్, నీకోసం క్షణమొక యుగంగా ఎదురు చూస్తున్నాను, ఫ్లైట్లో రాకూడదు అంది. కానీ ఆమె రాలేదు. డిసప్పాయింట్మెంట్లీ, బ్యాడ్లీ డిసప్పాయింట్మెంట్లీ స్టేషన్ బయటికొచ్చి కారెక్కాడు. ఇంటికెళ్ళగానే అనన్యను తన కౌగిలిలో బంధించాలి. గట్టిగా తన శక్తినంతా కూడదీసుకుని హృదయానికి హత్తుకోవాలి. ఎంతసేపటికి ఆమెను తన కౌగిలిలోంచి బయట పడనీయొద్దు. స్టేషన్ కొచ్చి నన్ను రిసీవ్ చేసుకోనందుకు నీకిదే శిక్ష అని చెప్పాలి. ఈ వారం రోజుల దాహాన్ని, ఆకలిని, ఒంటరితనాన్ని, వేదనను ఆమె శరీరంతో ఐక్యమైపోతే గానీ తీరదు. అరగంట తర్వాత వాళ్ల కారు బంజారాహిల్స్లోని వాళ్ల ఇంటి ముందు ఆగింది. మెయిన్ డోర్ దగ్గరే అనన్య తన కోసం ఎదురు చూస్తుందనుకున్నాడు. కానీ లేదు. కారు దిగి పోర్టికో కింద ఓ క్షణం సేపు నిల్చున్నాడు. ఏ క్షణంలోనైనా అనన్య పరిగెత్తుకుని వస్తుందనుకున్నాడు. కానీ ఆమె రాలేదు. సుకుమార్ ఇంట్లో అడుగు పెట్టాడు. అసలు అనన్య ఆ ఇంట్లో ఉన్నట్టే లేదు. సోఫాలో కూర్చొని షూస్ విప్పుకుంటుంటే లోపల నుంచి వంట మనిషి సుజాత వచ్చి అమ్మగారు బయటికెళ్లారు, ఇప్పుడే, ఓ అరగంటలో వస్తామని చెప్పమన్నారు అని చెప్పింది. బయటికెళ్ళిందా? తను వారం రోజుల తర్వాత ఇంటికొస్తున్నానని తెలిసి కూడా బయటికెళ్ళిందా? ఏమిటి ఆ అర్జెంటు పని? తనను చూడటం కంటే, తన విరహాన్ని పోగొట్టటం కంటే ముఖ్యమైన పనా? డామిట్! స్నానం చెయ్యాలి, గీజర్ ఆన్ చేశావా అన్నాడు. చేస్తానండి అంది సుజాత. సుకుమార్ బట్టలు విడిచేసి లుంగీ కట్టుకున్నాడు. This is too much. వారం రోజులుగా తననెప్పుడు చూస్తానా అని క్షణమొక యుగంగా ఎదురు చూస్తున్న భర్తనొదిలేసి ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసి పదిహేను వందల కిలోమీటర్ల దూరాన్ని దాటి అలసి సొలసి తన ఒడిలో ఎప్పుడు సేద తీర్చుకుందామా అని తపిస్తున్న తన భర్త కోసం తన పనిని వాయిదా వేసుకోలేదా? ఈ మనిషేనా తను చూడగానే ఈమె నా జీవిత భాగస్వామిని, నా బెటర్ హాఫ్, బతికినంతకాలం తనతో కష్టాన్ని, సుఖాన్ని, కలల్ని, కన్నీళ్లను పంచుకుంటూ సహజీవనం చెయ్యబోతున్న అనురాగమూర్తి అనుకున్నాడు? అలా అని నిన్నెవరనుకోమన్నారు? నువ్వే అంతా ఊహించుకున్నావ్. ఒక మనిషిని బాహ్యంగా మాత్రమే చూసి అతడు కాని ఆమె కాని ఎలాంటిదో చెప్పడం ఎంత కష్టం? అందమైన రూపం ఉన్నవాళ్లకు అందమైన హృదయం ఉండాలన్న గ్యారంటీ ఏముంది? సుకుమార్ బాత్రూంకు వెళ్ళి స్నానం చేయడం మొదలెట్టాడు. వేడినీళ్లు ఒంటిమీద పోసుకుంటుంటే ప్రాణానికెంత హాయిగా ఉందో! పైగా జనవరి. బాగా చలిగా ఉంది. అనన్యను హత్తుకుని పడుకుంటే ఎంత వెచ్చగా ఉండేదోనని ఎన్నిసార్లనుకున్నాడో! ఆ కోరిక ఈ రోజైనా తీరుతుందా? అసలు అనన్య వస్తుందా? తనకు కనిపిస్తుందా? తన కల నిజమవుతుందా? తలకు షాంపూ రాసుకున్నాడు. అనన్య తలకు షాంపూ రాసి తల రుద్ది వేడినీళ్లు కుమ్మరిస్తుందనుకున్నాడు. సబ్బుతో వీపు రుద్ది చక్కలి గింతలు పెడుతుందనుకున్నాడు. అనన్య ఇలా ఎందుకు చేసింది? ఏమైందామెకు? ఎక్కడికి వెళ్ళుంటుంది? సినిమాకా? ఫ్రెండ్స్ దగ్గరికా? లేక వాళ్ళ నాన్నగారింటికి వెళ్ళిందా? అసలొస్తుందా? ఈ ఒంటరితనమనే చితి నుండి తనను కాపాడుతుందా? శరీరమంతా తుడుచుకుని లుంగీ కట్టుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిల్చున్నాడు. టవల్తో మరోసారి తలంతా తుడుచుకున్నాడు. శరీరమంతా పౌడర్ చల్లుకున్నాడు. కాసేపు వెళ్ళి టీవీ ముందు కూర్చున్నాడు. ఎన్ని ఛానల్స్ మార్చినా అతనికి టీవీ వైపు చూడాలనిపించలేదు. టీవీ ఆఫ్ చేశాడు. ఇప్పటికైనా అనన్య వస్తే ఎంత బాగుండును? రాత్రి పది దాటింది. వడ్డించమంటారా అయ్యగారు అంది సుజాత. మీ అమ్మగారు ఇంక రాదంటనా అన్నాడు. ఆలస్యమైతే అయ్యగారికి వడ్డించెయ్ అని చెప్పి వెళ్ళారండి అంది సుజాత. ఓహో, వడ్డించమని కూడా చెప్పే వెళ్ళిందా? అయితే వడ్డించెయ్ అన్నాడు. వారం రోజులుగా హోటల్ తిండి తింటూ ఆకలితో అలమటించిపోతున్న వాడికి స్వయంగా దగ్గరుండి కొసిరి కొసిరి వడ్డిద్దామన్న ధ్యాస లేదన్నమాట. డైనింగ్ టేబుల్ మీదున్న అన్నం కూర కంచంలో వేసుకుని కలుపుకోసాగాడు. ఇదేమిటి? తనకేమైందిప్పుడు? గొంతు పూడుకుపోతున్నదేమిటి? గొంతులోకి ముద్ద దిగడం లేదేమిటి? గుండెలు బరువెక్కుతున్నాయెందుకు?
This is too much. You are behaving like a child. Don't become a child. లేదు లేదు. తననెవరో ఘోరంగా మోసం చేశారు. లేకపోతే తనకిలాంటి భార్య దొరకడమేమిటి? నిన్నెవరూ మోసం చేయలేదు. నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు. మనిషిని చూడగానే కేవలం ఆమె అందాన్ని చూసి, ఆమె ఆస్తిని చూసి పెళ్లి చేసుకోవాలని ఎందుకు నిర్ణయించుకున్నావు? ఆమెతో ఓ గంటసేపైనా మాట్లాడావా? ఆమె ఎలాంటి మనస్తత్వమో, ఆమె లైక్స్ అండ్ డిస్లైక్స్ ఏమిటో తెలుసుకున్నావా? ఆమె జీవిత దృక్పథమేమిటో, ఆమె విలువలేమిటో తెలుసుకున్నావా? ఆమె నీకు సమన్వయం కుదురుతుందో లేదో పరిశీలించావా? ఆమె నాన్నకు బాగా డబ్బుంది, ఆమె అందంగా ఉంది, ఆమె బ్రదర్సు స్టేట్లో ఉన్నారు, తనకు స్టేట్స్ ఛాన్స్ తగులుతుంది. ఇవేగా నువ్వు చూసావు. చాలా ఆకలిగా ఉంది. అయినా అన్నం సహించడం లేదు. అన్నంలోనే చేతులు కడిగేసి లేచాడు. బెడ్రూమ్, ఏసీ బెడ్రూమ్ తన స్వర్గం. కానీ ఈ క్షణంలో నరకంలా ఉంది. ఇప్పటికైనా అనన్య వస్తే ఈ పాటికి తను అనన్య స్వర్గంలో ఉండాలి. కానీ స్వర్గం చేజారిపోతుంది. పారడైజ్ లాస్ట్ పోయింది. స్వర్గం చేజారిపోయింది. లేదు లేదు, స్వర్గం చేజారిపోలేదు. అనన్య వస్తుంది. తనను లాలిస్తుంది. తనను పాలిస్తుంది. తన బాధనంతా క్షణంలో పోగొడుతుంది. ఆమె గుండెల మధ్య తల దూర్చి తను హాయిగా నిద్రపోతాడు. బయట ఎవరో తలుపు కొట్టిన చప్పుడు. తలుపు తీసే ఉంది. వస్తుంది అనన్య వస్తుంది. తను కాసేపు మాట్లాడకూడదు. నిద్ర నటించాలి. తలుపు తోసుకుని అనన్య లోపలికొచ్చింది. తనింతటి హింసకు గురి చేసిన రాక్షసి వచ్చేసింది. తనకు స్వర్గం చూపించే దేవత వచ్చేసింది. హలో డార్లింగ్, ఎప్పుడొచ్చారు? ఆమె తన దగ్గరకొస్తుంది. ఆమె శిరోజాల నుండి, ఆమె శరీరం నుండి వెలువడుతున్న అద్భుతమైన సువాసనలు తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఆమెను వెంటనే తన బాహుల్లోకి తీసుకుని ఆమె శరీరాన్నంతా ముద్దులతో నింపేయాలనిపిస్తుంది. తనను తాను కంట్రోల్ చేసుకోలేడు. ఏ క్షణంలోనైనా తన బెట్టు సడలుతుంది. ఆమెకు పూర్తిగా సరెండర్ అయిపోతాడు. నో నో, తననింత ఏడిపించిన ఆమెను శిక్షించకుండా తను సరెండర్ కాకూడదు. కోపం వచ్చిందా డియర్? అందామె అతని చెవిలో మూతిపెట్టి. లేదు, చాలా సంతోషం కలిగింది అన్నాడతడు మరోవైపు తిరిగి. సారీ డియర్, మీకన్నా ముందే వచ్చేద్దామనుకున్నాను. కానీ పాడు ట్రైన్ కరెక్ట్ టైంకే వచ్చినట్లుంది అంది అనన్య.
గంట లేటుగా వచ్చింది. గంటే ఎందుకు, ఓ మూడు గంటలు లేటుగా రాకూడదూ? అంత దూరం నుండి వస్తుంది కదా? అతడేమీ మాట్లాడలేదు. ఇంకా కోపం పోలేదా డియర్? నీ కోసమే నువ్వు రాగానే అందంగా అద్భుతంగా కనిపించాలని బ్యూటీపార్లర్కి వెళ్ళాను. ఓ అరగంటలో వచ్చేద్దామని వెళ్తే వాళ్ళు మూడు గంటలు చేశారు. నువ్వెళ్ళింది బ్యూటీపార్లర్కా? అతడు ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి ఆమెకేసి చూశాడు. అలాగే కొన్ని క్షణాలు చూస్తూ ఉండిపోయాడు. ఏమిటలా చూస్తున్నారు? నా హెయిర్ స్టైల్ బాగాలేదని నిన్ననే మద్రాసు నుండి వచ్చిన నా ఫ్రెండ్స్ అన్నారు. ఈరోజు మీరొచ్చేలోగా హెయిర్ స్టైల్ మార్చుకుందామని, మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దామని బ్యూటీ పార్లర్కెళ్ళాను. నీ హెయిర్ స్టైల్ బాగాలేదని ఎవరన్నారు? నా ఫ్రెండ్స్ అని చెప్పానుగా. వాళ్ళు నాకు కృష్ణా ఒబెరాయ్ హోటల్లో యాక్సిడెంటల్గా కలిశారు. వందన అండ్ చందన. వాళ్ళు నా చిన్నప్పటి ఫ్రెండ్స్. వాళ్ళ భర్తలేదో కాన్ఫరెన్స్కి వస్తే వాళ్లతో వీళ్ళు వచ్చారు. నా hair style middle aged women hair స్టైల్లా ఉందని వెక్కిరించారు. నువ్విలాగే ఉంటే నీ భర్త మరొకదాన్ని చూసుకుంటాడని ఆట పట్టించారు. వాళ్లే ఈరోజు నన్ను బ్యూటీ పార్లర్కు తీసుకెళ్ళి పక్క నుండి నా హెయిర్ స్టైలు మార్పించారు. ఇప్పుడు నేను చాలా బాగున్నాను కదూ డియర్? టీనేజర్లాగా మారిపోయాను కదూ డియర్? టీనేజర్లా కాదు, అమ్మమ్మలా మారిపోయావు. అదేంటి డియర్ అంత కఠినంగా మాట్లాడతావు? నువ్విలా అంటే నాకు ఏడుపు వస్తుంది అంటూనే ఆమె ఏడవడం మొదలెట్టింది. నిన్నీ రూపంలో చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. ఎందుకు డియర్? నీ హెయిర్ ఎంత అద్భుతంగా ఉండేది. నీ భుజాల నిండా, నీ వీపు నిండా వ్యాపించి నల్లగా నిగనిగలాడుతూ మత్తెక్కించే స్మెల్తో నన్ను ఉక్కిరి బిక్కిరి చేసే నీ హెయిర్ అంటే నాకెంత ఇష్టమో నీకు తెలీదా? I was proud of your hair. ఆడదానికి కురులే అందం. అంత అందమైన వెంట్రుకల్ని కట్ చేయించుకొని బాబ్ హెయిర్తో మొగరాయుడ్లా తయారైన నీ ముఖం చూస్తుంటే ఆడదానికి కురులే అందమని ఎవరన్నారు? మీ మగవాళ్ళన్నారు. అసలు మా అందాన్ని గురించి మాట్లాడటానికి మీరెవరు? మేము ఎలా ఉండాలో, ఎలా కనిపించాలో నిర్ణయించుకోవాల్సింది మేము. ఇది మా హెయిర్, మా ఇష్టం. అసలు మీరు బ్యూటీ పార్లర్స్కు వెళ్తున్నదెందుకోసం? మీ అందచందాలని ఎవరి కోసం? మా కోసం కదూ. మమ్మల్ని మీ అందంతో ఆకర్షించి, మమ్మల్ని సెక్సువల్గా రెచ్చగొట్టి మమ్మల్ని మీ గుప్పిట్లో పెట్టుకోవడానికి కాదు.
కాదు, కానే కాదు. మా అందం మా కోసమే. మా ఆనందం కోసమే. మా తృప్తి కోసమే. అబద్ధం. పచ్చి అబద్ధం. ఆమె వెంట్రుకల నిండా క్లిప్స్ ఉన్నాయి. ముఖం నిండా క్రీమ్ ఉంది. ఆమె బుగ్గలు యాపిల్ పండులా నిగనిగలాడుతున్నాయి. ఆమెను చూస్తుంటే అతనిలో కోరిక విజృంభిస్తుంది. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. భోజనం చేశారా? అంది అనన్య. చెయ్యమని చెప్పే వెళ్ళావటగా? ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేసి ఆకలితో వస్తారుగా. నేనొచ్చేదాకా ఆగలేరేమోనని. Thanks. మా మరో ఆకలిని గురించి ఆలోచించావా? మరో ఆకలేమిటి? చెప్తాను. త్వరగా డ్రెస్ మార్చుకుని స్నానం చేసి ఆ క్రిములన్నీ కడుక్కుని వచ్చెయ్. నాకు ఓపిక లేదు. ఓ, మరో ఆకలంటే అదా? అవును అదే. త్వరగా. తిన్నావా లేదా? స్నానం చేసి తినేసి వచ్చెయ్. Sorry dear. ఎందుకు సారీ? మీ ఆకలిని నేను ఈరోజు తీర్చలేను. Don't talk nonsense. ఆకలి నాకే కాదు నీకూ ఉండాలి. వారం రోజులుగా ఇద్దరం ఉపవాసమే ఉంటున్నాం. అదేదో నా ఒక్కడికే సంబంధించిన వ్యవహారం అన్నట్లుగా మాట్లాడతావెందుకు? నాకు ఆకలి లేదు. దయచేసి ఈరోజు నన్ను వదిలేయండి. నా వెంట్రుకలకు అమర్చిన ఈ క్లిప్స్ను ఈరోజు రాత్రంతా ఉంచుకోవాలని బ్యూటీషియన్ చెప్పింది. ఈ క్లిప్స్ కదిలితే కర్ల్స్ నేను కోరుకున్న విధంగా రావు. ఈరోజు నేను వేరే గదిలో పడుకుంటాను. Let your curls go to hell. I want to this night. I want to at any cost. Please understand my agony. Please understand my problem. ఈరోజు కుదరదు. నాకిష్టం లేదు. రేపు కావాలంటే మరోసారి బ్యూటీషియన్ దగ్గరకు వెళ్దువు కానీ ఈరోజు మాత్రం నన్ను కాదనొద్దు. నాకిష్టం లేదని చెప్పాను. ఏనాడు నీకిష్టముందని ఈరోజుంటుంది? పోనీ నా కోసం త్యాగం చేశా అనుకో. ఇది వరకెన్నోసార్లు చేశాను. కానీ ఈరోజు చెయ్యలేను. Please leave me alone అంటూ ఆమె ఆ గదిలోంచి బయటికి వెళ్ళబోయింది. అనన్య, నా సహనాన్ని పరీక్షించకు. మీరు నా సహనాన్ని పరీక్షించకండి ప్లీజ్. కావాలంటే ఓ స్లీపింగ్ పిల్లు వేసుకొని హాయిగా నిద్రపోండి. ఆమె బయటికెళ్ళిపోయింది. డామిట్ అంటూ అతడు పెద్దగా అరిచాడు. టీపాయ్ మీదున్న అలారం టైం పీస్ తీసి నేలకేసి కొట్టాడు. అది ముక్క ముక్కలై పగిలిపోయింది. బెడ్ మీదున్న మెత్తలన్నీ విసిరేశాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీదున్న పౌడర్స్ని, సెంట్స్ని, క్రీమ్స్ని నలువైపులా విసిరేశాడు. లోపలేదో జరుగుతుందని గ్రహించిన అనన్య మళ్ళీ ఆ గదిలోకొచ్చింది. ఏమిటి అల్లరి? పసిపిల్లాడిలా? ఒక్కరోజు నా కోసం ఆగలేరా? నా కోసం ఈ చిన్న త్యాగం చెయ్యలేరా?
ఒక్కరోజు కాదు, ఒక్క క్షణం కూడా ఆగలేను. ప్లీజ్! నా కోసం, నీ భర్త కోసం, నిన్ను చేసుకున్న భర్త కోసం నువ్వు త్యాగం చెయ్యాలి. ప్లీజ్! అతడు ఆమెకు దగ్గరగా రాబోయాడు. Please wait. Control yourself. నువ్వు నా భర్తవైనంత మాత్రాన నా అంగీకారం లేకుండా నన్ను తాకే హక్కు నీకు లేదు. Don't talk shit. నీ హక్కుల సంగతి, నీ చట్టాల సంగతి నాకు తెలీదు. ఈ రాత్రి నువ్వు నాకు కావాలి. అంతే. నాకంతే తెలుసు. అతడు ఆమెకు ఇంకా దగ్గరగా వచ్చాడు. నన్ను బలవంతం చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆడదంటే కేవలం మగవాడి సెక్స్ కోరికలు తీర్చే యంత్రం కాదు. సెక్స్ ఆబ్జెక్ట్స్ కారు. మిమ్మల్ని మీరే సెక్స్ ఆబ్జెక్ట్స్గా తయారు చేసుకుంటున్నారు. బ్యూటీ పార్లర్స్కు వెళ్ళి మీరు చేస్తున్నదేమిటి? సెక్స్ ఆబ్జెక్ట్స్ తయారు కావడానికి కాదు? దానికి దీనికి ఏమిటి సంబంధం? అందంగా ఆకర్షణీయంగా కనిపించి మగవాడికి మత్తెక్కించి వాడిలో సెక్స్ కోరికల్ని రగిలించి వాడిని కుక్కలా మీ చుట్టూ తిప్పుకోవడానికి కాదు? ఆడదాన్ని సెక్స్ ఆబ్జెక్ట్స్గా చూసేది మగవాడు కాదు, ఆడదే. తనను సెక్స్ ఆబ్జెక్టుగా చూసుకుని అలా తనను తయారు చేసుకుంటుంది. తను మగవాడిని సెక్సువల్గా ఆకర్షించలేకపోయినా మరుక్షణం జీవచ్ఛవంలా మారిపోయాననుకుంటుంది. It's a fact. ఆడవాళ్లల్లో ఉన్న ఈ మనస్తత్వాన్ని క్యాష్ చేసుకోవడానికే ఈ దేశంలో బ్యూటీ పార్లర్లు కుక్క గొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. అదంతా నాకు తెలీదు. నా వరకు మాత్రం అందంగా కనిపించడం నా తృప్తి కోసమే. మీకు మాత్రం మీరు అందంగా కనిపించాలని లేదు. ఆడవాళ్లందరూ మీరంటే పడి చావాలని లేదు. లేదు, నేను మీలాగా ఏ బ్యూటీ పార్లర్కు పరిగెత్తలేదు. All right, all right, let us make peace. ఇప్పటికైనా ఆ బ్యూటీ కంపంతా తీసేసి వచ్చేయ్. Let us forget everything. చేజారిపోతున్న స్వర్గాన్ని సొంతం చేసుకుందాం. Please, come on, let us calm and be happy. Impossible. ఈరోజు నేను మీ దగ్గరకు రాలేను. స్వర్గం ఎక్కడికి పోదు. ఇరవై నాలుగు గంటల్లో మీ స్వర్గం మీకు అందుతుంది. ఇరవై నాలుగు గంటల్లో ఈ ప్రపంచం మునిగిపోతుంది. నువ్వు ఉండవు, నేను ఉండను. రేపనేది లేదు, రాదు. ఇప్పుడు ఈ క్షణం నిజం. ఇప్పుడు పోగొట్టుకున్న క్షణం మళ్ళీ రాదు. Please understand me. Please understand me. నన్నిలాగే హింసించి పిచ్చెక్కించావంటే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంటే ఏం చేస్తారు?
ఏం చేస్తానో నాకే తెలియదు. I may even rape you. ఛీఛీ మిమ్మల్ని చూసి, మీ కామ్ అండ్ క్వైట్ నేచర్ చూసి మీరెంతో సంస్కారవంతులు అనుకున్నాను. ఇంతగా దిగజారిపోతారు అనుకోలేదు. నేను సంస్కారవంతుణ్ణి కాను. నేను రాక్షసుణ్ణి. నేను బ్రూట్ని. నేను బీస్ట్ని. ఇలాంటి బ్రూట్తో నువ్వు కాపురం చెయ్యొద్దు. Please get out. నా కళ్ళ ముందు ఇంకో క్షణం కూడా ఉండొద్దు. Please get out. ఈ ఇంట్లోంచే వెళ్ళిపోవాలి. ఈ ఇంట్లోంచి వెళ్ళిపోమనే హక్కు మీకెక్కడుంది? ఈ ఇల్లు, ఈ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు అన్నీ మా నాన్నగారు కొనిచ్చినవే. All right, all right. అన్నీ మీ నాన్నగారిచ్చినవే. అవును. నిన్ను చేసుకుని నేను మీ నాన్నగారికి నీకు అమ్ముడుపోయాను. కాబట్టి నాకీ శిక్ష పడాల్సిందే. నీ అందాన్ని, నీ ఆస్తిని చూసి నిన్ను చేసుకోవడం నా జీవితంలో నేను చేసిన బిగ్గెస్ట్ బ్లండర్. ఇప్పటికైనా ఆ బ్లండర్ను సవరించుకుంటాను. నీ ఇంట్లోంచి నేను వెళ్ళిపోతాను. నాకై నేను తగిలించుకున్న బానిసత్వపు సంకెళ్లను నరికేసుకుంటాను. నేను వెళ్ళిపోతున్నాను. నా కళ్ళు తెరిపించినందుకు thank you my dear friend, thank you. నువ్విప్పుడింకా నా భార్యవు కావు. నేను నీ భర్తను కాను. Good bye my friend, good bye. అతడు చకచకా తన బట్టల్ని సూట్ కేసులో సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. పొరపాటున నాది కాని వస్తువేదైనా పట్టుకుపోతే రేపు రిటర్న్ చేస్తాను. అతడు సూట్ కేసు పట్టుకొని ఆ రూంలోంచి బయటికెళ్ళాడు. సారీ, మిమ్మల్ని అర్ధరాత్రి బయటికెళ్ళమని చెప్పడం నా ఉద్దేశం కాదు. ప్లీజ్ వెళ్ళకండి. నీ ఉద్దేశమేమిటో స్పష్టంగా తెలిసింది. అయినా నీ మీద నాకిప్పుడు కోపం లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళుండాలి. నాకన్నా ఎక్కువ స్థాయిని అందుకోబోయి బోర్లపడ్డాను. అంతా నేను చేసుకున్నదే. కాబట్టి నీ మీద నాకు కోపం లేదు. నా మీద నాకే కోపం. మీరు వెళ్ళిపోవద్దు ప్లీజ్. నా మిందొట్టు. మీ కోరిక తీరుస్తాను. మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. ఆగిపోండి ప్లీజ్. అతడామె మాటల్ని వినిపించుకోలేదు. బయటి ద్వారం దాకా వెళ్ళి తలుపు తీసుకొని బయటకు వెళ్ళి మళ్ళీ ఆ తలుపుల్ని దభేలుమని మూసేసి అతడు చీకట్లో కలిసిపోయాడు.